చెప్పిన మేరకు సూపర్ సిక్స్ వారదానాలలో నెర వ్యవస్థ రావడం జరుగుతూ ఉంది దాంట్లో ఒకటి గ్యాస్ సిలిండర్లు ఇచ్చినాము తల్లికి వందనం ఇచ్చినాము అక్కడ నుంచి పెన్షన్ ఇచ్చినాము నాలుగు వేల రూపాయల పెన్షను నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తూనే కాక ఏప్రిల్లో పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పిన పెన్షను మూడు నెలల పెన్షన్ కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది కాబట్టి ఎవరో కొంతమంది ప్రతిపక్షాలందరూ ఇవన్నీ ఎగ్గొట్టేదానికి చెప్పినా ఎందుకంటే చెప్తాడే చేస్తా వస్తాను వస్తానని కనపడతాన మీ ఖాతాలలో కూడా పడింది కదా వైఎస్ఆర్ సిపికి సంబంధించిన కొన్ని వేలు లక్షల మంది ఖాతాలలో కూడా పడింది సిలిండర్ అందరు తీసుకుంటున్నారు పెన్షన్ అందరు తీసుకుంటున్నారు నిన్న తల్లికి వందడం పడింది ప్రతి ఒక్కటి నరవేరుస్తా రావడం జరుగుతూనే ఉంది ఎక్కడో ఊరికే ప్రచారం కోసం వాళ్ళు ఇది చేయలేదు అది చేయలేదని ఊరికే మా పార్టీ మీద కూట ప్రభుత్వం మీద వాళ్ళు దుర్మార్గమైన మాటలు మాట్లాడుతున్నారు చేయకుండా పోయింది ఏంటి మళ్ళా ఆగస్టులో బస్సు ఇస్తున్నాం ప్రతి ఒక్కటి చెప్పింది నెరవేర్చే బాధ్యత చాలా ఎవ్వరూ ఎక్కడ భారతదేశంలో లేని అన్ని విధానంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు నేర్చుకునే దాంట్లో మొట్టమొదటి వ్యక్తి భారతదేశంలో అటువంటి చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వాన్ని ఇది చేయలేదు అది చేయలేదు అని మీరు మాట్లాడుకొని ఊరికే దొల్లుకుంటులు కుట్టాలన్నీ మాట్లాడుకుంటారు తప్పక చేయకుండా పోయింది ఏది చేయకుండా చెప్పకుండా చేసేది అన్ని అన్నా కానీ ఒకటి పెట్టినారు మరి అదే ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ పిల్లలకు సీతమ్మ మధ్యాహ్నం భోజనం ఒకటి కొత్తగా ఏర్పాటు చేసిన అదేమో ఎన్నికల్లో చెప్పలేదు విద్యార్థులకి అందరికీ సమవీయం భోజనం పెడతాము ఒకటి పెట్టినాము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలా దుర్మార్గమైన చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒక వ్యక్తికి ఉండబడిన భూమి నాకు ఉండబడిన భూమిని ఈ భూమి నాదని ఈ కుతబుద్ధి పెట్టుకుంటే అర్జీ పెట్టుకుంటే దాని విచారణ అధికేసి చేసే అధికారము ప్రభుత్వం నియమించిన ఒక ప్రజాప్రతినిధికి ఉంటాయి అటువంటి దుర్మార్గమైన చట్టాన్ని చేసి భారత ఆంధ్రప్రదేశ్ రైతులందరినీ పెద్ద ఇచ్చిన రద్దు ఆ చట్టం ల్యాండ్ అటు రద్దు చట్టం మత్స్యకారులకు చనిపోతే పదివేల రూపాయలు గత మేమేం చెప్పలేదు కదా ఎన్నికల్లో వాగ్దానం ఏం కాదు ఇది అదే మాదిరిగా ఎస్సీ ఎస్సీ బీసీలకు సబ్సిడీ రుణాలు ఇస్తాను మరి అదే మాదిరిగా ఇప్పుడు కుటుంబీ సెలవులు నేర్పిస్తాను ఇంకా తర్వాత ఈ ఏసంగ వృత్తి చేసుకుంటున్నారో వాళ్ళందరికీ చేయాలనేది పది తొంభై పర్సెంట్ సబ్సిడీ కింద డ్రిప్ ఇరిగేషన్ ఇస్తాము రైతులు రైతులకి అందరికి పనిముట్లు ఇప్పించే ఇప్పిస్తాము స్టీల్ ప్లాంట్ ఈ నెలాఖరు లోపలనే మొదలు పెట్టడం జరుగుతుంది ఇంకా కొన్ని వాగ్దానాలు చెప్పి చెప్పినేది చేయరేటి ఎన్నో చేస్తా ఉంటామా ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు త్వరలోనే అది కూడా మొదలు పెడుతుంది గవర్నమెంట్ రైతులకు వారికి అందరికీ ప్రతి ఒక్కరికి రైతులకు ప్రతి ఇరవై వేల రూపాయలు తొందరలోనే వేస్తామని కూడా చెప్తా ఉన్నారు కానీ ఏదో ప్రతి ఒక్క ఒక ప్రతిపక్షం మీద వైఎస్ఆర్ సిపి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారికి సంబంధించిన పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ మాజీ మంత్రులు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ ఏదో ఒక అబద్ధాలు నిరంతరం చెప్తా ఉండి ఏదో ఒక బద్దానే ఒక పదిసార్లు చెప్తే నిజమవుతుందనే ఒక ఆలోచనతో ఒక అబద్ధాన్ని చెప్పిందో చెప్పి చెప్పిందో చెప్తున్నారు తప్పక చేయకుండా పోయింది ఏది ఏం చేయలేదు చేయకుండా పోయినట్టు ఎన్ని చేసినాం చెప్పకుండా పోయినట్టు ఎన్ని చేసినాం కాబట్టి మీరు ఏదో ఊరికేదో ప్రభుత్వం మీద నిరంతరం విమర్శలు చేసి ఒక పని పెట్టుకున్నారు తప్పక అన్ని నూటికి వెయ్యి పాలు అన్ని కూడా నూటికి నూరు రూపాయలు చెప్పిన వాగ్దానాలని తప్పక నెరవేరుస్తుంది ఈ ప్రభుత్వం ఇది కూటమి ప్రభుత్వము ఏర్పడ్డ తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా ఆర్థిక సహాయాన్ని అందిస్తూ ఉంది రాజధానికి డబ్బులు ఇస్తున్నారు పోలవరానికి డబ్బులు ఇస్తుంటారు మీకు రైల్వే జంక్షన్లకు డబ్బులు ఇస్తుంటారు ప్రతిదానికి డబ్బులు ఇస్తాడు దానివల్ల స్టీల్ ప్లాంట్ కు అమ్మకాన్ని మొదలు పెట్టి అభివృద్ధి కోసం విశాఖపట్నంలో డబ్బులు ఇవ్వడం జరుగుతుంది ఎన్నో చెప్పి చేస్తానంటే నీ ప్రభుత్వం ఏం చేసినావా ఎన్నిసార్లు స్టీల్ ప్లాంట్ కు ఫౌండేషన్ వేసినావారు ఎన్ని చెప్పినట్టు నువ్వు ఎక్కువ నువ్వు వినియోగపెట్టిన ఏం చేసినావని నువ్వు చెప్తావు మీరు నీకంటే కొన్ని వందల రేట్లు అత్యధికమైన మెరుగైన ప్రభుత్వాన్ని మా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మా ప్రభుత్వము కూటమి ప్రభుత్వము ఇస్తారు అంతే తప్పక మీరు ఏదో చెప్పింది ఏమో ప్రజలతో నిరంతరము మాట్లాడుతుంటారు ముఖ్యమంత్రి గారు ప్రజలు వచ్చిన వాళ్ళందరినీ కలుస్తూ ఉంటారు మరి అందరినీ ఎమ్మెల్యేలు కలుస్తూ ఉంటారు మంత్రులు కలుస్తూ ఉంటారు ఎంపీలు కలుస్తుంటారు అందరు కలుస్తూనే ఉన్నారు నువ్వేమన్నా ఒక ఎవరు ఎమ్మెల్యేని కలిసేదానికి అవకాశం కల్పించినావా ఎంపీని కలిసేదానికి అవకాశం ఇచ్చినావా మంత్రులు కలిసేదానికి అవకాశం ఇచ్చినావా నువ్వు ఒక ప్రభుత్వము నువ్వు ఏదో దోచుకునే దానికోసం లక్షల కోట్ల దోచుకునే దాని నీ ప్రయత్నం తప్పక మెరుగైన ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసము సంక్షేమము అభివృద్ధి నేను చేస్తామని ముఖ్యమంత్రి కావాలని అనుకోవడం లేదు నీ యొక్క డబ్బు దోపిడీ చేసే కోసం నువ్వు ముఖ్యమంత్రి కావాలనుకుంటానా కానీ ప్రజల్లో తిరిగినావా ఎవరితోన పోయి మాట్లాడినావా ప్రజల దగ్గరికి వచ్చినావా కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం అనేది అత్యంత విశ్వసనీయంగా ప్రజలు నమ్మినారు నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట యాభై నాలుగు సీట్లు ఇచ్చినారు మరి ఇంతకంటే నీకు ఏం కావాల ఘోరమైన తిరస్కరణ జరిగింది నీ ఇంత ఘోరమైన తిరస్కరణ జరిగిన తర్వాత ఏదో నువ్వు ప్రభుత్వం ఇది చేయలేదు అది అని మాట్లాడుతున్నావు ఎన్ని కేసులు ఎన్ని వందల కేసులు మీ గవర్నమెంట్ లో పెట్టినారు అసలు మామూలు సామాన్య ప్రజలు పోలీస్ స్టేషన్ కు పోయేదానికి ఉండే తహసీల్దార్ ఆఫీస్ కు పోయే ఉండే అంతా మీ చోటా లీడర్లు మీ లీడర్లు మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు దోసుకునే దానికే మీ సమయం అంతా పోయింది తప్పక అభివృద్ధి మీద దృష్టి ఏమన్నా పెట్టినారా ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఒకసారి కేబినెట్ మీటింగ్ చేస్తామని మా ముఖ్యమంత్రి గారు నెలకు రెండు సార్లు కేబినెట్ మీటింగ్ జరుగుతున్నారు నువ్వు ఎప్పుడు కేబినెట్ మీటింగ్ జరిగిన మూడు ఒకసారి కూడా క్యాబినెట్ మీటింగ్ జరగావు నీకు వచ్చి కేబినెట్ మీటింగ్ జరగాలంటే నువ్వేదో దానిని నేను సెక్రటరీకి పోయేదండి అక్కడ మీటింగ్ క్యాబినెట్ మీటింగ్ పెట్టేదనే భావంతో నీ కాలం అంతా గడిచిపోయింది కాబట్టి కూటమి ప్రభుత్వం అత్యంత మెరుగుమైన అభివృద్ధిని సంక్షేమాన్ని ప్రజలకు అందించడానికి కోసం ఏర్పడే ప్రభుత్వం ఇది ఈ నాలుగు సంవత్సరాల టైంలో నీటిపారువత ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తాం ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చెప్పినారు పోలవరం నుంచి మనకచర్ల వరకు మేము చేయగలుగుతామని దానికోసం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడం జరుగుతామని పోలవరానికి నిరంతరము సమీక్ష చేస్తానే ఉన్నారు కాబట్టి అన్ని అభివృద్ధి కార్యక్రమాలకు చెప్పినవి ఒక ఐదారు తప్పితే చెప్పనేటి ఏ పదుల సంఖ్యలో ఉంటాయి అటువంటి సంక్షేమాన్ని అభివృద్ధిని అందించే ముఖ్యమంత్రి గారిని మీరు నిరంతరము ఏ పోస్టులు పెట్టడము ఆయన కించపరిచి మాట్లాడము ఈ పొడి సార్ ఇది ఏదన్నారు ఎన్ని వేల ఎన్ని వేలకు కోట్ల రూపాయలు ఇచ్చినారు సిఎం రిలీఫ్ ఎంత ఇస్తన్నారు మీ ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ తినేసిన దుర్మార్గులు మీరు పేదవానికి జబ్బు చేసుకునే వానికి ఏదో వాళ్ళు ఖర్చు పెట్టుకునే డబ్బు ప్రభుత్వం ఇచ్చే ఆనవాయితీగా వస్తా అంటే ఆ డబ్బుని మీరు తినేసినారు పేపర్లలో వచ్చింది విచారణ జరిగింది గతంలో పైడి భూములు దొంగ రిజిస్టర్లు చేయించినారు మీరేం మాట్లాడేది కాబట్టి మా ప్రభుత్వం ప్రతి ఒక్కటి కూడా చెప్పిన దాంట్లో తప్ప చెప్పని కొన్ని పదుల సంఖ్యలో చేసేదానికి ప్రభుత్వం సంసిద్ధతగా ఉంది మేము ఎప్పుడైనా ముఖ్యమంత్రి గారిని కలవాలనే పరిస్థితి పోతే మేము కలుస్తాను వస్తాను తప్పక మీ నీ సంవత్సరాలు నీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు నిన్ను ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డిని కలిసేదాన్ని వీలు లేని పరిస్థితిలో మీ ప్రభుత్వం కొనసాగింది కదా కాబట్టి దయచేసి మా ప్రభుత్వాన్ని గురించి మీరు మాట్లాడే హక్కు నైతిక హక్కు మీకు లేదు మీరు నిరంతరము డబ్బు సంపాదనలోనే కాలం అంతా గడిపినారు ఒక సోషల్ మీడియాలో పెట్టిన నా పేరు మీద ఏమో నేను నేనేదో మక్క నడిపిస్తానో గుట్కా నడిపిస్తానో నేనేదో వాళ్ళని ఆడుకోమని చెప్పినానని మీకు డబ్బు సిగ్గు లజ్జ ఉంటే ఒక్కటి రుజువు చేయి రుజువు చేయరా క్రికెట్ మొత్తా బెట్టింగ్ రాడే వాళ్ళు పంచాయతీలు చేసి డబ్బులు తీసుకునే వాళ్ళు బ్రాంధులు నీళ్లు కలిపే వాళ్ళందరూ కలిపి పెడితే పెట్టిస్తారా మీరు ఒక ఎంట్రో కూడా బిక్కులేదు ఎన్ని చేసినా కూడా నా మీద ఒక్క ఆరోపణ మీరు ఇది రుణుద్యోగులతో నేను వెంటనే రాజకీయాలు తప్పుకుంటా ఇంట్లో కూర్చుంటా పొద్దుటూరు కూడా వాళ్ళు సిగ్గు లజా లేకుండా మీరు పెట్టిస్తా ఉంటారు ఏదో ఏది లేవ్ది నేను చెప్తాను కదా వెంట్రో కూడా నన్ను మీ అన్ని అసత్య ఆరోపణలు ప్రజలు పొద్దుటూరు ప్రజలు నన్ను నలభై సంవత్సరాల నుంచి చూస్తున్నారు నలభై సంవత్సరాలు నేనేంటో నా రాజకీయ జీవితం ఏమిటో నా చూస్తున్నారు నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఒక ఒక్క ఒకటి ఒక ఇంచు భూమి కానీ ఒక రూపాయి డబ్బు తీసుకున్నట్టు ఆరోపణలు చేయండి రుజువు చేయండి సిగ్గు లజా లేకుండా మీరు ఏదో సోషల్ మీడియాలో పెట్టినంత మాత్రం ఏమవుతుంది అనుకుంటారు నా క్యారెక్టర్ ఏమో ప్రజలకు తెలుసు మీరు చెప్పినంత మాత్రం ఎవరు లేరు మీ పార్టీలో వాళ్ళు కూడా నేను మీరు చెప్పే మాటలు నమ్మరు మీ పార్టీలో నాకు చాలా మంది కావాల్సి వాళ్ళు ఉన్నారు పార్టీ పోయి ఉండొచ్చు కానీ చాలా మంది కావాల్సి వాళ్ళు ఉన్నారు కొంతమంది చెప్పించుకో నేను ప్రదర్శన పెట్టాను చూడు ఒక రెండు వేల మందితో నువ్వేమన్నా నేను డబ్బులు తీసుకునేటట్టు ఏమన్నా ప్రదర్శన పెట్టి నువ్వు రుజువు బ్రాంధీలో నీళ్లు కలిపి వాళ్ళు వీళ్ళందరూ మక్క క్రికా గుక్క బెట్టింగ్ అన్ని యొక్క దొంగ వద్ద ఎప్పుడైతే ఆర్థిక నేరవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పెట్టే సోషల్ మీడియాలో పెట్టారు ఏవి ఒక ఏడు కూడా పీకలేరు గుర్తు పెట్టుకోండి నా యొక్క నా యొక్క నా పరిస్థితి ప్రొదుటూరు ప్రజలకు తెలుసు నా ఆస్తి నా నిజాయితే నాకు ఆస్తి నాకు ఆస్తి లేవు నా నిజాయితీ ఆస్తి ప్రొదుటూరు ప్రజలు నాకు ఆస్తి ఇచ్చి ఒక ఆస్తి ఇచ్చినారు నిజాయితీ అనేది ఒక నన్ను అభిమానించే ఒక ఆస్తి నాకు ఇచ్చినారు పొద్దుట ఇంతేగాని మీలాంటి వెదవులు చేతగంగళు దొంగ దొంగతనంగా బండి మట్కాయ ఇసుక తేవ్లు బెట్టింగులు పంచాయతీలు చేసేవాళ్ళు ఏదో ఆది అధికారుల మీద పోయి పెన్షన్లు పెట్టి డబ్బులు తీసుకునే వాళ్ళు మీరు ఎవరు గడవారు